ఊహించటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ బోర్డింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ అడ్రస్, ఆ డీటెయిల్స్ బట్టే ఇందులో ఎవరు ప్రయాణిస్తున్నారు అని చెప్పగలుగుతున్నారు తప్ప అందులో బాడీ ఐడెంటిఫై చేయటానికి కూడా అవకాశం లేనటువంటి దుర్ఘటన దుస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ఉదయం ఈ ఘటన జరిగిన తర్వాత, మధ్యాహ్నం ఈ ఘటన జరిగిన తర్వాత అక్కడికి రెస్క్యూ బృందాలు అయితే పెద్ద ఎత్తున చేరుకున్నాయి. 90 మంది 3 టీములుగా అక్కడ ఫామ్ అయి రెస్క్యూ కొనసాగించారు. శకలాల కింద చిక్కుకున్న వారిని బయటికి వెలికి తీసి హాస్పిటల్కి తరలించారు. కానీ అక్కడ బ్రతకటానికి కూడా అవకాశం లేనట్టు స్థాయిలో ఆ ప్రమాదం జరిగింది. జనరల్గా విమానాలు కుప్పకూలితే ఒకవేళ ఎవరైనా అందులో ప్రయాణిస్తున్న వాళ్ళు పడిపోతే క్షతగాత్రులుగా మిగలటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ విమానం చెట్టును ఢీకొని ఒక మెడికల్ కాలేజ్ భవనం పైన అది కూలిపోయింది. కూలిపోతూ కూలిపోతూనే అదే అగ్ని ప్రమాదం, అందులో ఫైర్ రావటం వల్ల మొత్తంగా మంటలైతే దట్టంగా వ్యాపించాయి. సుదూర ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున పొగలు అలముకున్నాయి. ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ ఉలికిపాటుకు గురయ్యారు. కిలోమీటర్ల కొద్దీ కూడా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ ఘటన జరిగిన వెంటనే మొత్తం రన్వేనైతే మూసివేశారు అధికారులు. అధికారిక ప్రకటన కూడా ఎయిర్ ఇండియా నుంచి రిలీజ్ చేయడం జరిగింది. చాలా దిగ్భ్రాంతికరమైన ఘటనగా చెప్పుకోవచ్చు. 242 మంది కూడా చనిపోయారు, ఒక్కరు కూడా మిగలలేదు అంటూ అహ్మదాబాద్ సిపి ఇచ్చినటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ తర్వాత ప్రతి ఒక్కరు గుండెలు పగిలిపోతున్నాయి. అందులో ప్రయాణిస్తున్న వారి కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా తమ వారి కోసం విలపిస్తూ ఉన్నారు.